పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేన తీర్థం తీసుకోబోతున్నారు. నేటి పరిస్థితిలో పార్టీలు వ్యక్తిగతంగా తప్ప సిద్ధాంతపరంగా ఉండటం లేదంటున్నారు. సిద్ధాంతానికి కట్టుబడి అభివృద్ధి అజెండాగా ఉన్న జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నామంటున్న మాజీ ఎమ్మెల్యే దొరబాబుతో మా ప్రతినిధి దత్తు మరిన్ని వివరాలు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకి మారిపోతున్నాయి. వైసీపీ నుంచి జనసేన జనసేనలోకి వస్తున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ఆ కోవలోకే పిఠాపురం మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు కూడా చేరారు. రేపు ఆయన pawankalyan సమక్షంలో జనసేన తీర్థం తీసుకోనున్నారు. అసలు పార్టీలోకి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి, పరిస్థితులు ఏంటనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెండెం దొరబాబు గారు మన దగ్గర అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే అండి, మీరు మీ జాయినింగ్ ఎప్పుడండి?
రేపు విజయవాడలో జనసేన పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి ఆధ్వర్యంలో నాతో పాటు జడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు అందరూ కూడా సమాయత్తమవుతూ ఉన్నాం. రేపు సాయంకాలం నాలుగు గంటలకల్లా మంగళగిరి కార్యాలయంలో మా అందరికీ కూడా జనసేన ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడానికి తీర్థం పుచ్చుకోవడం.
సార్, మీరు మీరు వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. అప్పుడు ఆ పార్టీలో గౌరవం ఏ విధంగా ఉండేది, ఈ పార్టీలో ఏ విధంగా గౌరవం ఉండబోతోంది అనుకుంటున్నారు?
వైసీపీ దాంట్లో రెండు పర్యాలు నేను పోటీ చేయడం జరిగింది. నాకు ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీకి సర్వీస్ చేయడం అనేది నాకు అలవాటు. మొన్న జరిగినటువంటి ఎలక్షన్ టైంలో గడప గడపకి ఈ రాష్ట్రంలో ఎవరు తిరగనటువంటి విధంగా ప్రజలతోటి మమేకమయ్యి ప్రజల సమస్యల్ని తీర్చిన వ్యక్తిగా ఒక టికెట్ విషయంలో పక్కన పెట్టిన సందర్భంలో నేను బాధపడిన సందర్భం ఉంది.
అంటే మీరు గడప గడపకి రాష్ట్రంలో ఎవరు తిరిగినంతగా తిరిగారని మీరే చెప్తున్నారు, కానీ అంత చేసిన పార్టీ ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టింది?
ఏ పార్టీ అయినా సరే ఒక ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటాం. ఆ కోరుకున్న సందర్భంలో వాళ్ళ ఇంటెలిజెన్సీ అది తప్పు అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు, ఏదో ఐప్యాక్ అని రకరకాలు పెట్టుకుని వాళ్ళు వివిధ పథకాల ద్వారా మేము ప్రజలకు చేస్తున్నాం అనుకున్నారు. కానీ ఈ నియోజకవర్గాల అభివృద్ధి దాంట్లో కొద్దిగా వెనకబడడం వల్ల ప్రజలందరూ కూడా తిరస్కరించడం, నేను బయటకు రావడం జరిగింది.
అంటే మరి ఎలక్షన్ మీకు టికెట్ రాకపోతే మీరు వైసీపీకి చేశారా, లేకపోతే ఇంటర్నల్గా వేరే పార్టీకి చేశారా?
ఎప్పుడూ కూడా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకే మనం చేయడం ధర్మం. ప్రజలు ఏమన్నా వాళ్ళు ఆపోజిషన్గా చేయాలి తప్పించి నా వరకు నేను ఏ వ్యక్తితోని ఎవరికీ కూడా ఏ రోజున కూడా చెప్పలేదు.
సరే, pawankalyan కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ జగన్ విమర్శలు చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మరి మొన్న ఇప్పటి వరకు స్టిల్ వైసీపీలో ఉన్నారు కాబట్టి.
రాజకీయాల్లో సహజం, ఒకసారి అటు కూర్చుంటారు, ఒకసారి ఇటు కూర్చుంటారు. గతంలో మనం చూసాము, గతంలో తెలుగుదేశం వాళ్ళు అటు పక్క కూర్చున్నారు, ఈ రోజున ఇటు పక్క కూర్చుంటున్నారు. ఇవన్నీ సహజం. ఆ రకంగా మాట్లాడుకోవాల్సినంత రాజకీయాలు ఒక రకంగా తక్కువ స్థాయిలో మాట్లాడుకుంటున్నారని అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు జనసేనలోకి వెళ్తే మీకు ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది?
నేను ఏదో రాజకీయాల్లో ఇంకా ముందుకెళ్ళాలని కానీ, ఏదో రాజకీయాల్లో పోటీలు చేయాలని కానీ ఈ రకమైన ఆలోచనతో నేను ఈ పార్టీలోకి రావట్లేదు.
ఏదైతే pawankalyan గారు చేసే విధి విధానాలు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితోటి ఉండే అనుభవం కావచ్చు, ఈ గ్రామాలు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాలి, ఆ రకంగా pawankalyan గారు చేస్తున్నారు కాబట్టి మరింత నా వంతు గతంలో ఉండే అనుభవంతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళడం, దాంట్లో భాగంగా పార్టీకి సంబంధించి ఏ పదవైనా సరే చేసి పార్టీకి అండగా ఉంటాను, pawankalyan గారికి అండగా ఉంటాను.
మనిషి అన్న తర్వాత ఆశాజీవి, అందులోనూ రాజకీయ నాయకులు అంటే ఖచ్చితంగా ఆశిస్తారు. మీరు పిఠాపురంలో జ pawankalyan ఉండగా టికెట్ అన్నది ఆశించడం అంతా సాధ్యం కాదు. మీకు కానీ, మీ అమ్మాయికి కానీ, లేకపోతే మీ అల్లుడికి కానీ ఇతర ఇతర ఏమైనా ఆశించే అవకాశం ఉందంటారా?
మా అమ్మాయి కానీ మా అబ్బాయి మా అల్లుడు కానీ ఇక్కడికి వచ్చి రాజకీయాల్లో ఉండే ఆలోచన ఉంటే మొన్నే పోటీ చేసేవారు. అసలు అటువంటి ఆలోచన ఎప్పుడూ లేదు.
సార్, మీతో పాటు మనకి పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ ఉంది, అలాగే గొల్లపురంలో కూడా కౌన్సిల్ ఉంది, అలాగే ఎంపీపీలు ఉన్నాయి. ఎంతమంది కౌన్సిల్లు వచ్చే అవకాశం ఉంది? ఇటు పిఠాపురం కావచ్చు, లేకపోతే గొల్లపురం కావచ్చు.
చాలామందికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపటికి సంఖ్య ఫైనలైజ్ అవుతుంది. త్వరితగతిన చాలా వరకు జనసేన పార్టీలోకి చేర్చడానికి నా వంతు కృషి నేను చేసి అందరినీ కూడా తీరు జనసేనని మరింత బలోపేతం చేసి కూటమి ప్రభుత్వానికి ముందుకెళ్ళేటాక నా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను.
మన మాజీ ఎమ్మెల్యే దొరబాబు గారు చెప్తున్న ప్రకారం చూసుకుంటే కనుక పదిహేను మంది వరకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. అలాగే గొల్లపురంలోకి సంబంధించి కూడా మెజారిటీ కౌన్సిల్ సభ్యులు కౌన్సిల్ సభ్యులు వస్తారంటున్నారు. అలాగే Z P vice chairperson, Pithapuram municipal vice chairperson, అలాగే ఎంపీపీలు కూడా జనసేనలోకి రేపు చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మరోవైపు నేను టికెట్ రాకపోవడంతో కొంత మనస్తాపం చెందిన మాట వాస్తవమే. దాంతో నేను పార్టీకి కట్టుబడి పనిచేశాను. అయితే నన్ను అభిమానించేవారు, నన్ను ప్రేమించే ప్రజలు మాత్రం ఎవరికి ఓటేశారో నాకు తెలీదు. నేనైతే మనస్తాపం పడ్డ మాత్రం వాస్తవం అంటున్నారు. మరోవైపు ఏ పదవిని ఆశించట్లేదు. నాకు నాకు కానీ నా కుటుంబ సభ్యులు కానీ పదవితో పని లేదు. డిప్యూటీ సీఎంగా ఉండి పిఠాపురం నియోజకవర్గాన్ని చేసినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ నియోజకవర్గం మరింత డెవలప్ అవ్వాలి. పార్టీకి ఇరవై ఐదేళ్ళుగా ఉన్నటువంటి నా సీనియారిటీ, సిన్సియారిటీ, సుపీరియారిటీ కూడా పార్టీకి తోడవ్వాలన్న ఉద్దేశంతో పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి మన దొరబాబు గారు చెప్తారు.